న్యూస్ ఎయిట్ న్యూస్ కి స్వాగతం అనంతనగరంలో స్థలం కబ్జా చేశామంటూ ఒక యూట్యూబ్ ఛానల్ లో వచ్చిన ఆరోపణలు అవాస్తావని టౌన్ బ్యాంక్ చైర్మన్ జేఎల్ మురళి ఆగ్రహం వ్యక్తం చేశారు ఇవాళ టౌన్ బ్యాంక్ భవనంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు సోమనాథ్ నగర్ ప్రాంతంలో పంతొమ్మిది వందల తొంభైలో సర్వే నెంబర్ ఇరవై ఆరులో వడ్డే కులస్తులు కొన్న భూమిని వారి వద్ద నుండి తాను కొనుగోలు చేసి తన భార్య పేరుపై స్థలం రిజిస్ట్రేషన్ చేయించానన్నారు ఈ స్థలానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు తన వద్ద ఉన్నాయని అన్నారు ఇది ప్రభుత్వ భూమి కానీ బంజర్ భూమి కానీ వంక పరంభోకు భూమి కానీ కాదని ఆయన పేర్కొన్నారు తను కొనుగోలు చేసిన భూమి అక్రమణాన్ని నిరూపిస్తే రద్దు చేసుకోవడానికి సిద్ధమని సవాల్ విసిరారు ఇప్పటివరకు తన రాజకీయ జీవితంలో కావినీతి మరక లేకుండా రాజకీయంగా ఎదుగుతూ వచ్చానని ధీమా వ్యక్తం చేశారు ఒక యూట్యూబర్ తప్పుడు కథనాలు బ్లాక్ మిల్ ప్రసారాలతో అక్రమాలకు పాల్పడుతున్నారని ఇతనిపై ఎస్పీకి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు మిత్రులందరికీ కూడా నమస్కారం నేను పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఇంతమంది ఇచ్చేశారు మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ వాస్తవంగా నేను నిన్నటి రోజు ఒక యూట్యూబ్ ఛానల్ అనుకుంటా టీవీ సిక్స్ అని అందులో నా పేరు పెట్టాడు జేఎల్ మురళీధర్ అని పేరు పెట్టి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు భూ కబ్జా చేశాడు వంకల్ని ఆక్రమించాడు ఈయన పైన తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకోవాలా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాలా అంటూ ఆయన ఒక కథనాన్ని నా మీద పెట్టాడు మరి ఈ విషయాన్ని చిన్నదే అయినా ఒక ప్రజాప్రతినిధిగా ఈ సమాజంలో ఒక గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా ప్రజలకు బాధ్యత వహించాల్సినటువంటి ఒక నాయకుడిగా నేను ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతోంది మరి నేను ప్రతి ఒక్క వాటికి కూడా ఎవిడెన్స్ చూపిస్తూ నేను మీకు చెప్పాలనుకుంటున్నా ఏదో నేను అతను చెప్తానే నేను భూకబ్జా దాడున్నాను లేకపోకుంటే వంటలను ఆక్రమించానో కాకుండా ఈ సమాజాన్ని గౌరవించే వ్యక్తిగా ఈ సమాజానికి ఒక నాయకుడిగా నేను బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు నేను తెలియజేస్తున్నా నేను సోమనాథ్ నగర్లో ఎనిమిది ముక్కాల్ సెంటుని రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదహైదవ తారీఖున నేను రిజిస్టర్ చేసుకోవడం జరిగింది ఇది సర్వే నెంబర్ నూట ఇరవై ఆరు ఈ నూట ఇరవై ఆరు సర్వే నెంబర్ దాదాపు నలభై ఆరు ఎకరాలు ఉంది ఈ నలభై ఆరు ఎకరాలు కూడా ఇది ఏం డీసీ ల్యాండ్ కాదు ప్రభుత్వ భూమి కాదు ఇది బంజరు భూమి కాదు లేదా వంక పొరంబోకు కాదు మరి నేను వడ్డర్లతో కొన్నాటిని వారు పంతొమ్మిది వందల తొంభైలో వారు కొన్నారు పంతొమ్మిది వందల తొంభైలో అంటే నేను కొనేటప్పటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలకు ముందే ఈ స్థలాన్ని రిజిస్టర్ చేసుకున్నారు వాళ్ళు వారితో వాళ్ళు భూమి ఓనర్లతో కొంటే వారితో నేను నా భార్య పేరు మీద కొన్నా ఆ రోజు కొన్నప్పుడు కూడా దాదాపు ఈ వడ్డర్లకు అన్ని డీడీలు ఇచ్చా ప్రతి ఒక్కటి కూడా డీడీలు ఉన్నాయి ఈ డీడీ రూపంలో వారికి చెల్లించాను బ్లాక్ మనీ గారు వైట్ డిడి రూపంలో వారికి చెల్లించడం కూడా జరిగింది సరే దీనికయ్యే రిజిస్ట్రేషన్ ఫీజు కూడా దాదాపు మూడున్నర లక్షల రూపాయలు దీనికయ్యే మూడున్నర లక్షల రూపాయలు స్టాంప్ డ్యూటీ కట్టా మూడున్నర లక్షల రూపాయలు స్టాంపు డ్యూటీ కూడా ఆ ఎనిమిదిన్నర సెంటుకు అనమాట ఇదంతా కూడా రికార్డెడ్ దీని అంతా పోతే దీనికి నేటి వరకు సబ్ రిజిస్టర్ లో వస్తున్నటువంటి ఈసీ ఇది ఇది దీన్ని కూడా పక్కన పెడితే ఇది లేఅవుట్ ఇది ఈ లేఅవుట్ నేను వేసింది కాదు ఇది ఈ ఎల్పి నెంబర్ వందల అరవై తొమ్మిదో సంవత్సరం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో లేఅవుట్ వేస్తే ఆ లేఅవుట్ నేను కొన్నా నా భూమి యొక్క సర్వే నెంబర్ నా ఫ్లాట్ యొక్క సర్వే నెంబర్ నూట ఇరవై ఆరు ఇది ప్రభుత్వ భూమి కాదు బంజర భూమి కాదు వంక కాదు మరి సోమనాథ్ నగర్ లో నా భూమికి పక్కనే ఏదైతే నా స్థలం ఉందో నా స్థలానికి పక్కనే వంక వస్తా ఉంది ఇప్పుడు ప్రస్తుతం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా స్థలానికి పక్కన మీరు చూస్తే నా స్థలానికి పక్కనే ఇంకో సర్వే నెంబర్ ఉంది నూట ఇరవై తొమ్మిది నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ కు అటుపక్క వంక వస్తా ఉంది అది కాలక్రమేణా ఆ వంకని ఇటువైపుకు తీసుకొని వచ్చారు ఏది ఏదైతేనే ఈ ఎల్పీ నలభై నాలుగు బార్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది చూస్తే ఒక క్లారిటీ వస్తుంది దీనికి కూడా నేను మున్సిపాలిటీకి ట్యాక్స్ కూడా కట్టా ట్యాక్స్ రిసిఫ్ట్ రీసెంట్ గా బిల్డింగ్ రెగ్యులైజేషన్ యాక్ట్ లో అప్లై కూడా చేసేదానికి దానికి కూడా ఫీజు చెల్లించారు మరి నన్ను ఒక యూట్యూబ్ ఛానల్ ఒక వ్యక్తి నా పైన వేలు పెట్టి నా ఫోటో పెట్టి నన్ను ఒక భూ కబ్జాదారుని చేస్తే నేను ఇంత క్లియర్గా ఉన్నాను అని సమాజానికి అనంతపురం ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను చెప్తున్నాను తప్ప ఆ యూట్యూబ్ ఛానల్ వ్యక్తి కోసం మాత్రం కాదు అయితే ఇందులో భాగంగా ఎవరైతే నా మీద యూట్యూబ్ ఛానల్ను నా మీద పెట్టారో ఆ వీడియో దానికి కావాల్సినటువంటి ఆధారాలన్నీ కూడా నేను చూపించా నవంబర్ ఇరవై నాలుగో తేదీ నాకు కాల్ చేశాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు కాల్ చేసి అన్నా ఎక్కడున్నారు అన్నాడు అంటే ఇంట్లో ఉన్నాను రమేష్ అంటే అన్నా మీతో మాట్లాడాలన్నా మీరు ఆ వంక పథకం అక్కడ కాన్నారే అదంత కబ్జాలు చేశారన్నా రమేష్ ఏం మాట్లాడుతున్నావు నీకు తెలియదు తెలియకుండా మాట్లాడుతున్నావు ఒకసారి రా ఇంటి దగ్గరికి రమేష్ డాక్యుమెంట్స్ అన్ని ఇస్తా మొత్తం అంతా చూడు చూసిన తర్వాత అందులో ఏదైనా తప్పు ఉంటే అప్పుడు నువ్వు ఖచ్చితంగా నీ ఇష్టం వచ్చింది రాసుకో రమేష్ అని చెప్పా అంటే ఉన్నీలో దాంతో ఏం పని కానీ ఒక పని చేయనా చూసుకో అని అన్నాడు మమ్మల్ని చూసుకోవాలంటే నువ్వు రా నేను నువ్వు రా మాట్లాడదాం ఫస్ట్ డాక్యుమెంట్స్ చూడు ఆ తర్వాత మాట్లాడదాం మనము నువ్వు రా అని చెప్పా నాకు ఎక్కడ బాధ అనిపించింది అంటే అనంతపురం పట్టణంలో నేను దాదాపు ఇరవై సంవత్సరాలకు ముందే ఒక కార్పొరేటర్గా ఒక జిల్లా ప్రణాళికా సంఘ సభ్యునిగా దాదాపు అనేక పదవుల్ని చేశా రోజు కూడా నా మీద చెడ్డ పేరు లేకుండా ప్రజలకు బాధ్యతగా వ్యవహరిస్తూ వచ్చా నేను అర్బన్ బ్యాంకు ఇది రెండవసారి నేను చైర్మన్ గా ఎన్నికయ్యా కోట్లాది రూపాయలు టర్న్ ఓవర్ జరిగే ఈ బ్యాంకులో లో ఒక్క రూపాయి మురళి అనేవాడు తీసుకున్నాడు మోసం చేశాడు అంటే కావర పట్టుకొని నిలదీయండి అని అనేక సార్లు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అయితే నేను జర్నలిజానికి చాలా వాల్యూ ఇస్తా ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఎన్నో అకృత్యాలను అరాచకాలను దుర్మార్గాలను దాదాపు ప్రజలందరికీ తెలిసేలా చేస్తుంది జర్నలిజం మరి అలాంటి వృత్తి చేస్తున్నటువంటి జర్నలిస్టుల్లో దాదాపు చాలా మంది పూట గడవకపోయినా కూడా ఎంతో బాధ్యతగా విధులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అయితే అదేదో అంటూ ఉంటారు ఇంతమంది తాను తినడానికి తన పిల్లల్ని చదివించుకోవడానికి కూడా చాలా మంది నీటి నిజాయితీ నిబద్ధతో పనిచేస్తున్నటువంటి జర్నలిజంలో ఉన్నటువంటి నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి మందిని వసూలు చేశారు అతని యొక్క అరాచకాలను బయట పెట్టాలా అనేదే నా ఉద్దేశం ఈరోజు ఒక నాయకుడిగా ఒక ప్రజాప్రతినిధిగా ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా అంత ఇంతో పేరునటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి నాలాంత వ్యక్తినే బ్లాక్మెయిల్ చేయాలి అని అనుకుంటే మరి సామాన్యుల పైన ఎన్ని చేసింటాడో